హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఛాంపియన్స్ ట్రోఫీలో ఇంగ్లాండ్ ఓటమి పాలైందని చెప్పుకోవచ్చు. 8 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది ఆఫ్ఘనిస్తాన్. సో సెమీస్ ఆశలను సజీవంగా ఉంచుకుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఆఫ్ఘనిస్తాన్కి జరిగేటువంటి మ్యాచ్ ఆస్ట్రేలియాతో ఉంది కాబట్టి ఆస్ట్రేలియాని ఏమైనా బ్యాక్ ఫుట్లో పెట్టి వీళ్ళు సెమీస్కి అర్హత సాధిస్తారనేది కూడా చూడాలి. ఇక ఈరోజు బంగ్లాదేశ్ వర్సెస్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఎవరికి గెలిచే అవకాశాలు ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ ఇంగ్లాండ్ మ్యాచ్ ఎలా జరిగింది, ఏంటి అనేది మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Rear camera preview. Stop.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదటగా ఫీల్డింగ్, సారీ, బ్యాటింగ్ తీసుకుంది ఆఫ్ఘనిస్తాన్. బ్యాటింగ్ తీసుకున్న తర్వాత వీళ్ళకి స్టార్ట్ అంత మంచిగా రాలేదు. రెహమానుల్లా గుర్బాజ్ 6 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత డిక్వెల్లా కూడా 4 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. రెహమత్ షా 4 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. లాస్ట్ మ్యాచ్ హీరో రెహమత్ షా, తను కూడా అవుట్ అయిన తర్వాత కష్టాల్లో కూరుకుపోయింది ఆఫ్ఘనిస్తాన్. 38, sorry, 37 for the loss of 3 wickets ఉన్న టైంలో హష్మతుల్లా, సారీ, యా, హష్మతుల్లా షహీడితో కలిసి ఇబ్రాహిం జాద్రాన్ మంచి పార్ట్నర్షిప్ పుటప్ చేశారు. ముఖ్యంగా షహీడి మాత్రం పేషెన్సీగా సింగిల్ సింగిల్ సింగిల్స్ చేస్తూ తను ఒక యాంకర్ రోల్ తీసుకుంటే, అగ్రెసివ్ రోల్ అనేది ఇబ్రాహిం జాద్రాన్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా తను హాఫ్ సెంచరీ చేసిన తర్వాత ఎలాంటి గేర్ చేంజ్ చేశాడో మనందరం చూసాం. సో మంచిగా ఇంగ్లాండ్ బౌలర్స్ని ప్రెషర్లోకి నెట్టాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఓవర్టన్ని మాత్రం చాలా వరకు అటాక్ చేశాడని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి 41, 40 రన్స్ వేసి అఫ్రిడి అవుట్ అయిన, సారీ, షహీడి, హష్మతుల్లా షహీడి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి తెరపడింది. 103 runs partnership break అయిన తర్వాత ఒమర్జాయ్ రావడం, ఒమర్జాయ్ 41 రన్స్ వేసాడు ఒక ఫోర్, నాలుగు సిక్సర్ల సహాయంతో. సో వీళ్ళిద్దరి మధ్య 72 రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది.
ఇబ్రాహిం జాద్రాన్ ఎక్కడ కూడా మొమెంటం కోల్పోనివ్వకుండా బ్యాటింగ్ చేశాడని చెప్పుకోవచ్చు. So 72 runs partnership break అయింది 41 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత. ఆ తర్వాత మహమ్మద్ నబీతో కలిసి 111 పార్ట్నర్షిప్ చేశాడు. అంటే 212 దగ్గర ఫిఫ్త్ వికెట్ కోల్పోయిన తర్వాత సిక్స్త్ వికెట్కి ఈ పార్ట్నర్షిప్ రావడం జరిగింది. సో ఎప్పుడైతే మహమ్మద్ నబీ 40 రన్స్ వేసి అవుట్ అయ్యాడో అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగింది. సో తను కూడా అవుట్ అయ్యాడు. కానీ లియాన్ లివింగ్స్టన్ మాత్రం లాస్ట్ ఓవర్ వచ్చి మ్యాజిక్ చేశాడని చెప్పుకోవచ్చు. బెన్ డకెట్ని క్రాస్ చేసి మంచిగా సెంచరీ చేసి బెన్ డకెట్ని క్రాస్ చేసి 177 రన్స్ చేశాడు ఇబ్రాహిం జాద్రాన్. సో 6 సిక్స్లు 12 ఫోర్ల సహాయంతో ఈ ఇన్నింగ్స్ అయితే సాగిందని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ లియాన్ లివింగ్స్టన్ రావడం, ఫస్ట్ బాల్కి మహమ్మద్ నబీ అవుట్ అయిన తర్వాత ఆ వెంటనే మరొక వికెట్ కూడా కోల్పోవడం, రషీద్ ఖాన్ అటాక్ చేసే క్రమంలో అసలు కనెక్ట్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. So last ball dot ball అవ్వడంతో 325 రన్స్తోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది ఆఫ్ఘనిస్తాన్. సో ఎక్స్ట్రాస్ మాత్రం 11 రన్స్ ఇచ్చారు, 11 ఎక్స్ట్రాస్ ఇచ్చారు. వికెట్స్ కనుక చూస్తే జోఫ్రా ఆర్చర్ ఫస్ట్ స్పెల్లో మాత్రం చాలా వరకు రెచ్చిపోవడం జరిగింది. జోఫ్రా ఆర్చర్కి 3 వికెట్లు రాగా లియాన్ లివింగ్స్టన్కి 2 వికెట్లు, ఓవర్టన్కి 1, ఆ తర్వాత ఆదిల్ రషీద్కి 1 వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఇంగ్లాండ్కి వాళ్ళకు కూడా ఏమాత్రం స్టార్ట్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. 30కే 2 వికెట్స్ కోల్పోయిన తర్వాత అంటే ఫిలిప్ సాల్ట్ 12 రన్స్ వేసాడు, జేమీ స్మిత్ 9 రన్స్ వేసాడు. వీళ్ళిద్దరు అవుట్ అయ్యే సమయానికి 30 స్కోర్ ఉన్న తర్వాత బెన్ డకెట్తో కలిసి జో రూట్ పార్ట్నర్షిప్ నిర్మించే పనిలో పడ్డాడు. వీళ్ళిద్దరి మధ్య 68 రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది. 98 దగ్గర థర్డ్ వికెట్ పడింది. బెన్ డకెట్ 38 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. సో 4 రన్స్ వేసే క్రమంలో ఒక రికార్డ్ నెలకొల్పాడు. ఆ రికార్డ్ ఏంటో నేను లాస్ట్లో చెప్తాను. సో తర్వాత 38 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత స్టడీగా సాగుతోంది జో రూట్ ఇన్నింగ్స్. తర్వాత బట్లర్ రావడం, బట్లర్తో కలిసి సారీ అంతకంటే ముందు హ్యారీ బ్రూక్తో కలిసి 35 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. 35 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత అన్ఫార్చునేట్లీ షాట్కి ట్రై చేసి హ్యారీ బ్రూక్ 25 రన్స్ వేసి అవుట్ అయ్యాడు.
ముఖ్యంగా అష్మతుల్లా ఉమర్జాయ్ మాత్రం చాలా వరకు చెలరేగుతున్నాడని చెప్పుకోవచ్చు అప్పటి వరకు. కానీ జోస్ బట్లర్ 38 రన్స్ వేసాడు. వీళ్ళిద్దరి మధ్య 83 రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది. స్కోర్ అప్పటికే 214 4 ఉన్న టైంలో చాలా వరకు రన్ రేట్ పెరగకుండా జాగ్రత్త పడ్డాడని చెప్పుకోవచ్చు జో రూట్. ముఖ్యంగా వీలున్నప్పుడు ఆ రన్ రేట్ పెరగకుండా బౌండరీస్ మధ్య మధ్యలో సాధిస్తూ వచ్చాడని చెప్పుకోవచ్చు. సో తర్వాత లియామ్ లివింగ్స్టోన్ ఏమాత్రం కాంట్రిబ్యూట్ చేయకుండా 10 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. జాఫ్రా ఆర్చర్ 14 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అనవసరపు షాట్కి ట్రై చేసి మొత్తానికి జో రూట్ మంచి సెంచరీ చేసి అవుట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. 120 రన్స్ చేశాడు. సో లాస్ట్ ఓవర్లో 13 రన్స్ కావాలి. ఆ టైంలో ఫస్ట్ త్రీ బాల్స్కి త్రీ సింగిల్స్ వచ్చాయి. ఇక లాస్ట్ అంటే 49.5 ఓవర్లో షాట్కి ట్రై చేశారు. ఖచ్చితంగా టూ సిక్సెస్ కావాలి ఆ టైంలో, లేదంటే ఇంగ్లాండ్ ఓడిపోవాల్సిన స్థితి ఉంది. సారీ, 9 రన్స్ కావాలి టూ బాల్స్లో. సో షాట్కి ట్రై చేసి చక్కగా straight to the hands Ibrahim Zadran చేతుల్లోకి కొట్టేశాడని చెప్పుకోవచ్చు. సో ఎక్స్ట్రాస్ 12 మాత్రమే ఇచ్చారు ఆఫ్ఘనిస్తాన్, ఒక రన్ ఎక్స్ట్రా ఇచ్చారని చెప్పుకోవచ్చు. 5 for 58 Azmatullah Omarzai. ఆ తర్వాత మొహమ్మద్ నబీ టూ వికెట్స్, రషీద్ ఖాన్, ఫజల్హక్ ఫరూకీ, నైట్ అందరికీ ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఇక player of the match award అయితే నో డౌట్, నో సర్ప్రైజ్, ఖచ్చితంగా అది ఇబ్రాహిం జాద్రాన్కే player of the match award అయితే వరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.